హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన బీరకాయ ఫ్రై అయితే చేయబోతున్నానండి. ఇది చాలా సింపుల్ అనమాట. ఈజీగా ఒక ట్వంటీ మినిట్స్లో అలా చేసేసుకోవచ్చు. ముందుగా పొయ్యి వెలిగించుకొని బాండీ పెట్టుకొని బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో తిరుగుమాత గింజలు వేసుకోవాలి. తిరుగుమాత గింజలు వేగాక కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకు కూడా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ నైతే వేసుకోవాలి. ఉల్లిపాయని వేసుకున్న తర్వాత ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. చూశారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఇందులో ముందుగా కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. బీరకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత కొంచెం సేపటికి బీరకాయలోంచి వాటర్ అనేది రావడం మొదలవుతుందన్నమాట. ఆల్మోస్ట్ కర్రీ మొత్తం ఈ వాటర్తోనే ఉడికిపోతుంది. ఈ వాటర్ ఇంకిపోయేంత వరకు కర్రీ అనేది తిప్పుతూ ఉండాలన్నమాట చూసుకొని. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. చూశారు కదా, బీరకాయలు చాలా లేతగా ఉండడం వల్ల ఎంత వాటర్ వచ్చేస్తుందో. ఉండే కొంది వాటర్ అనేది మనకి పోతుందన్నమాట. చూశారు కదా, వాటర్ అంతా పోయి కూర అనేది దగ్గర పడుతుంది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక కొంచెం సేపు బాగా వేగనిచ్చి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా కారం వేసుకొని టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దించేసుకుంటే ఎంతో రుచికరమైన బీరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.